ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ పితామహుడైన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కూడా, అలాగే ఈ ప్రపంచవ్యాప్తంగా కరోనా అనగా మహమ్మారి విజృంభించి ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది మృతులకు కారణమైన ఈ కరోనాను అరికట్టు అరికట్టులో భాగంగా మన ప్రియతమ జిల్లా కలెక్టర్ గారు శ్రీ గంధం చక్రుడు గారు మనకు యాభై రో యాభై రోజులు అప్రమత్తంగా ఉండేటట్లుగా ప్రజల్లో అవగాహన కల్పించే నిమిత్తము ఒక రోజువారీ ప్రణాళికను విడుదల చేస్తూ, ఇందులో అన్ని శాఖల ఉద్యోగులను సమ్మిళితం చేస్తూ అనునిత్యము ఈ కరోనా మహమ్మారిని అరికట్టడంలో అప్రమత్తంగా ఉండాల్సిందిగా, అందుకు తగు జాగ్రత్తలు తీసుకోవడంలో భాగంగా అంటే మాస్క్ను ధరించడం కావచ్చు, సామాజిక దూరాన్ని పాటించడం కావచ్చు, లేదా చేతులను పరిశుభ్రంగా కడుక్కుంటూ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఈ కరోనా వ్యాధి పునరావృతం కాకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజల్లో అవగాహన కల్పించడంలో భాగంగా ఈరోజు రెవెన్యూ శాఖ తరపున అన్ని మండల ప్రధాన కార్యాలయాలయందు తహసీల్దార్ మరియు స్థానిక ఎంపీడీఓ తదితర ఉద్యోగులందరినీ సమీకరించుకొని ఒక ర్యాలీ, అలాగే పత్రికా సమావేశాలు, అలాగే రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ తదితర ఎగ్జిక్యూటివ్ సిబ్బందికి వీటిపైన అవగాహన కల్పిస్తూ గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో కూడా ప్రజలను అప్రమత్తంగా ఉండే విధంగా ఒక కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నిర్వర్తించడం జరిగింది. Thank you.